హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీకోసం ఒక ఆరు కత్తికాలు పుంజులు నేను ఇప్పుడు మీకు పెడుతున్నాను. ఇది కాకినేమలి. హైట్ 23, 24 ఉంటుంది. వెయిట్ వచ్చేసి 3.5 నుంచి 4 కిలోలు ఉంటుంది. ఫస్ట్ పుంజు. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో పుంజు సేతువా. ఇది రెండోది సేతువా. ఫ్రెండ్స్, ఈ సేతువా కూడా 24 నుంచి 25 ఉంటుంది హైటు. 3.5 నుంచి 4 కేజెస్ వెయిట్ ఉంటుంది. సెకండ్ వన్ ఇది. ఫ్రెండ్స్, ఇది మూడో పుంజు. ఇది హైట్ వచ్చేసి 22, 23 ఉంటుంది. వెయిట్ వచ్చి 3, 3.5 ఉంటుంది ఫ్రెండ్స్. 3 కేజీల నుంచి 3.5 వరకు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నాలుగో పుంజు ఇది. కాకినెమలి. హైట్ వచ్చి 23, 24 ఉంటుంది. వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 కేజీ ఉంటుంది.
ఊరికా? నీ సెల్ నేను ఫోటో తీస్తున్నా.
పుంజులు అన్నీ కూడా ఒకటే ఏజ్ ఫ్రెండ్స్. అన్నీ 1 ఇయర్స్ ఏ సంవత్సరం పుంజులు. ఇది నాలుగోది. నెక్స్ట్ ఐదోది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఐదోది, ఏడుగొప్పులది. కోడికాకి.
వెయిట్ వచ్చేసి కేజీలు ఉంటుంది. హైట్ వచ్చేసి 22 ఉంటుంది. చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఆరో పుంజు చూపిస్తాను, లాస్ట్ పుంజు.
ఎవరు ఇది లాక్ ఇద్దురా, ఫోటో పంపిద్దాం.
ఇదో ఫ్రెండ్స్, ఇది ఆరో పుంజు.
ఫోటో ఉంది నా పాద్ది.
ఆరోది ఇది. హైట్ 22, 23, 24 ఉంటుంది.
ఫోటో పాద్ది చెప్పరా ఫోటో.
హైటు 23, 24 ఉంటుంది. వెయిట్ వచ్చేసి ఒక 5 కేజెస్ ఉంటుంది ఫ్రెండ్స్. 4.5 to 5 kgs ఉంటుంది. అన్నీ కత్తికాలువే ఫ్రెండ్స్ పుంజులు అన్నీ కూడా. ఇది మాత్రం 1.5 ఇయర్ది పుంజు. ఇది బ్రీడింగ్కి అయితే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఎందుకంటే నీకేసింది కాదు బ్రీడింగ్.
9866. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే మీకు బ్యాచ్లు బ్యాచ్లుగా పుంజులు ఫొటోస్ పెడుతూ వీడియోస్ పెడుతూనే ఉంటాను.